ఇక ముందు వి సిక్స్ వెలుగులోని పత్రికలు, ఈ వెలుగు మరి ఎలా ఎవరిని వెలిగించిందో చూద్దాం.
కేకేఆర్ని వెలిగించింది.
కేకేఆర్ నేనా?
కేకేఆర్ని వెలిగి బడులు తెరిచే రోజే పుస్తకాలు.
ఆగో
స్కూల్ రీఓపెన్ అయ్యే జూన్ పన్నెండు నాడు నాడే స్టూడెంట్లకు టెక్స్ట్ బుక్స్ అందించాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. అందుకు తగ్గట్టు జనవరిలోనే పుస్తకాలు ప్రింటింగ్ ప్రారంభించిన స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఇప్పటికే ఎనభై శాతానికి పైగా టెక్స్ట్ బుక్స్ జిల్లాలకు చేర్చారు. సంతోషమే, ఆయనతో హండ్రెడ్ పర్సెంట్ చేసినే సంతోషం.
సంతోషం. కానీ స్కూళ్ళని మాత్రము చేయలేకపోయింది.
చేయలేదు పూర్తి స్థాయిలో సన్నద్ధం చేయలే,
పునరు పునరుద్ధీకరణ చేస్తాము, మామూలుగా చేయము. అబ్బాబ్బాబ్బా అద్దాల మేడలే ఇక ప్రభుత్వ స్కూల్ అని చెప్పారు.
అద్దాల మెడలు.
చూస్తే పరిశాన్ అయిపోవాలి ప్రతిపక్షాలు చూస్తే, అట్లా చేస్తామన్నాడు. ఊరిని అమ్మ ఇంతవరకు పైసలు ఏడిచ్చిర్రు, స్కూల్ ఏడ పనులు చేస్తుర్రు, పన్నెండు తారీఖు రానే రావట్టే. ఇక స్కూల్ అని పట్టించుకున్న మొగోడే లేడా. మాటలు మాట్లాడమంటే ఇగో నిన్నగాక
చూడు, అమల్లోకి రావాలని చూడాలి, అమల్లోకి ఎప్పుడొస్తుందో ఎంతమంది.
ఇగో అన్న మాట్లాడు,
కోల్కతా తీన్మార్ ఐపీఎల్ పదిహేడు ఛాంపియన్ నైట్ రైడర్స్ ఫైనల్లో ఎనిమిది వికెట్ల తేడాతో సన్ రైజర్స్ చిత్తు. రెండు నెలల పాటు క్రికెట్ అభిమానులు ఉర్రూతలూగించిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ పదిహేడవ సీజన్లో ఖతర్నాక్ ఆట చూపెట్టిన కోల్కతా నైట్ రైడర్స్ ఛాంపియన్గా నిలిచింది. టోర్నీ స్టార్టింగ్ గేమ్ అదరగొట్టిన కేకేఆర్ ఆదివారం రాత్రి చెన్నై చెపాక్ స్టేడియంలో జరిగిన మెగా ఫైనల్లో ఎనిమిది వికెట్ల తేడాతో సన్ రైజర్స్ హైదరాబాద్ను ఓడించింది. దాంతో లీగులోనే పదేళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ విజేతగా నిలిచిన కోల్కతా ముచ్చటగా మూడోసారి కప్పు నెగ్గి తీన్మార్ కొట్టింది. ఆరేండ్ల తర్వాత ఫైనల్కు వచ్చిన సన్ రైజర్స్ రెండోసారి రన్నరప్తో సరిపెట్టుకుంది. రెండు బలమైన జట్ల మధ్య ఫైనల్ ఫైట్ హోరాహోరీగా సాగుతుందని అనుకుంటే కేకేఆర్ దెబ్బకు వార్ వన్ సైడ్ అయిపోయింది. ఈ సీజన్లో తమ పవర్ హిట్టింగ్తో భారీ స్కోర్లు కొడుతూ రికార్డు బద్దలు కొడుతూ ముందుకొచ్చిన సన్ రైజర్స్ బ్యాటర్లు ఆఖరి మాత్రంలో బోల్తా కొట్టారు. కేకేఆర్ బౌలర్లు విజృంభించడంతో హైదరాబాద్
భయమైనట్టుంది వాళ్ళని చూడంగానే భయమైనట్టుంది.
ఏమైంది? హైదరాబాద్
ఆడు బాలేస్తుంటే కూడా ఎట్లా చూస్తారు వీళ్ళు, ఓ అమ్మో మీదకి వచ్చేటట్టుంది నాకు.
రెండు రెండు వందల పైగా చేసినవి ఆరు సార్లు చేస్తారు, రెండు వందల యాభై చేస్తారు. కానీ లాస్ట్ ఇప్పుడు నూట పది మూడుకే వచ్చింది, ఆల్ అవుట్ ఉంది. ఇప్పటి వరకు జరిగిన పదిహేడు ఫైనల్స్లో ఇదే అతి తక్కువ స్కోరు. కోల్కతా పది ఓవర్ల మూడు బాల్ల రెండు వికెట్లు కోల్పోయి టార్గెట్ను చేజ్ చేసి ఈజీగా గెలిచింది. మొత్తంగా సన్ రైజర్స్ను ఓడిస్తూ ఈ సీజన్ షురూ చేసిన కేకేఆర్ అదే జట్టుపై నెగ్గి ఫైనల్ చేరింది. ఆఖరి ఆట ఆరాటంలో ఆఖరి ఆటలో హైదరాబాద్ను ఓడించి కప్పు సొంతం చేసుకుంది. ఇది ఏంటంటే లక్కీ కోల్కతా మన పైన స్టార్ట్ చేసింది లీగ్ దశలో స్టార్టింగ్లో, తర్వాత మనతో ఎండింగ్ చేసింది.
నేను ఎక్కువ చూడనన్నా నిజంగా, నేను ఎక్కువ చూడను.
నేను కూడా ఈసారి చూడలేదు, కానీ నిన్న చూసాను కాసేపు.
ఒకప్పుడు చూస్తుండే క్రికెట్, నేను బాగా చూస్తుండే, బాగా ఆడుతుండే.
అవును పిచ్చి. ఎప్పుడు గంగూలీ క్యాప్టెన్సీలో ఉన్నప్పుడు, రాహుల్ ద్రావిడ్ వైస్ కెప్టెన్ ఉన్నప్పుడు రెండు వేల మూడులో అప్పుడు చూసాను.
మళ్ళా నేను గంగూలీ, యువరాజ్ సింగ్ ఉన్నప్పుడు, బాబా ఇర్ఫాన్ పఠాన్ ఈ టీం ఉన్నప్పుడు బాగా చూస్తుండే.
యువరాజ్ బాగా వస్తుంది.
మళ్ళీ ఇంకోటి బాగా ఆడటాను కూడా బాగా ఆడుతుండే. ఇంకోటి మా వాళ్ళకి తెలుసు, క్యాంపస్లో ఈ మల్కాజ్గిరి జట్టు, మేడ్చల్ జట్టు, కీసరోళ్ళ యూనివర్సిటీలా మేము ఆడినప్పుడు నా కోసం అంటే గొప్ప కాదు కానీ నేను లెఫ్ట్ హ్యాండర్ బౌలర్ని, లెఫ్ట్ హ్యాండర్ బ్యాట్స్మెన్ని.
ఉమ్. ఆ, ఆ, గొప్ప అమ్మా టూ
అయితే నన్ను తీసుకొని పెట్టేసుకునేటోళ్ళు రెండు రెండు పోటీలు.
అచ్చా సార్
ఎవరు టాస్ పడితే వాళ్ళు నేను నన్ను తీసుకునేటోళ్ళు. అట్లుండే అంతవాయ్ ఈ పరిసరాలకు అర్థమైంది ఈ బతుకు.
అదే ఇక్కడ బ్యాటింగ్ కొట్టాలి.